నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి ముప్పై ఏడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఎనభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఏడు వందల ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఐదు వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల నాలుగు వందల ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఎనిమిది దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయిగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ముప్పై ఏడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి ముప్పై ఏడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.